తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి వ్రాయబడిన కొన్ని సంగతులు చదువుతున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి ఆ పారాగ్రాఫ్ ప్రారంభం నుంచి చదువుతున్నాను. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకున్నటకై చీట్లు వేసిరి. ప్రజలు నిలువబడి చూచుచుండిరి. అధికారులను, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనునని అపహసించిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట, ప్రభుని యేసుక్రీస్తు వారు సిలువ వేయబడినప్పుడు సిలువలో పలికిన తొలి మాటకు ఇదైతే కనుక ప్రారంభం. ఆయన ఎందుకు ఆ మాట పలకాల్సి వచ్చిందన్న సంగతిని గురించి కూడా మనం కొంచెం పూర్వపరాలు పరిశీలిస్తే అర్థమవుతుంది. యేసు ప్రభు సిలువలో పలికిన తొలి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు. వాళ్ళు చేసేది ఏంటో వాళ్ళకి తెలియట్లేదు. ఇదే యేసు ప్రభు చెప్పేది. ఈరోజు కూడా లోకంలో ఉన్న ప్రతి మనిషికి, ఇక్కడున్న జనమంతటిని గురించి కూడా యేసు ప్రభు తండ్రి దగ్గర విజ్ఞాపన చేసేది కూడా అదే. ఆయన తండ్రి కుడిపార్శ్వముందు కూర్చుంటే మన కొరకు ఏం చేస్తున్నాడట? విజ్ఞాపన. ఈరోజు కూడా ఇదే విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమీ ఆ విజ్ఞాపన అనుకున్నప్పుడు అక్కడ చెప్తున్నమాట, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు. చిన్న మొదలుకొని దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి వరకు కూడా లోకంలో మానవులు ఈరోజు ఏదో తమకు తోచినట్టుగా తమకున్న తెలివితేటలు బట్టి ఏదో మేమేదో జ్ఞానవంతులు ప్రపంచాన్ని ఉద్ధరించేద్దామనే ఉద్దేశంతో తమకు తాముగా దేవునిని మరిచి చేసే పనులు ఎంత అంటే కనుక వాళ్ళేదో చేతులైతే కనుక సొమ్ములు ఉన్నాయి కనుక, పదవి ఉంది కనుక, లోకంలో మాట సమర్థించుకునే శక్తి ఉన్నది కనుక అన్న ఉద్దేశంతో ఎగబడి వెళ్ళిపోతున్నారే తప్ప వాళ్ళు చేసే పని చివరికి ఎలాంటి దుష్ఫలితాలు ఇస్తుందో, ఇలాంటి చేదు ఫలితాన్ని అయితే కనుక పొందవలసి వస్తుందన్న సంగతి చాలామందికి తెలియట్లేదు. నేను అనుకున్నది చేసేయటమే అనుకుంటున్నారు కానీ నేను చేసిన దానివల్ల వచ్చే ప్రతిఫలం ఎలా ఉంటుందన్న సంగతి ఇప్పటికీ చాలామందికి అర్థం కావట్లేదు. నాకు తోచింది చేసుకెళ్ళిపోతాను అంతే. భార్యాభర్తలు కూడా చాలా సందర్భాల్లో దీని గురించి వివాదాలు పడతారండి. నీకు ఎంతసేపు నీకు తోచింది చేసేటివేనా, దాని వెనక ముందు ఆలోచించవా? ఏం జరిగినందుకు నువ్వు ఈ పని చేస్తున్నావు? ఒకరు చేస్తే కనుక తర్వాత రాబోయే పరిణామాలు ఏంటి అన్న సంగతి ఎవరు కూడా గ్రహించలేకపోతున్నారు. ఏదో నాకు తోచింది, నాకు ఇచ్చొచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను అంతే. లేడీకి లేచిందే పరుగు అన్నట్టుగా ఈరోజు లోకంలో మనసులో ఆలోచన పుట్టడం ఆలస్యం.
తమకు తలంపు రావటం ఆలస్యం, వెంటనే అది చేసేయడానికి వెళ్ళిపోతున్నారు. కానీ నేను చేసే పని సమర్థనీయమేనా, ఇది సమంజసమేనా, ఒకళ్ళు ఇలా చేస్తే కనుక మేలుకా కీడుకా అన్న ఆలోచన కూడా చాలామందికి లేకుండా పోవటం. అందుకనే ఇలా చేశారు కనుకనే నిర్దోషి అనుకున్న యేసు ప్రభుని సిలువకెక్కించాల్సిన పరిస్థితి వచ్చింది. మన మానవ తప్పిదాలు అనుకున్నప్పుడు మనిషి యొక్క దురాలోచన, దుర్బుద్ధి లేదా దురాశ అని కనుక మనం అనుకునేటట్టయితే వాటిని బట్టి ఈరోజు నిర్దోషి అనుకున్న యేసు ప్రభువారిని అయితే కనుక మనం సిలువకెక్కించాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని యేసు ప్రభు ఆ రోజు చెప్తున్నాడు, ఇదిగో ఈరోజు కూడా ఇదే ప్రతి కుటుంబంలో కూడా ఎవరైతే కనుక బాధ్యత వహించే పెద్ద ఉంటారో, అది ఇంట్లో మగవాడా ఆడపిల్ల అని మాత్రం పట్టించుకోదండి. భర్త వహిస్తున్నాడా భార్య వహిస్తున్నాడా అది ముఖ్యం కాదు. కానీ కుటుంబాన్ని గురించి శ్రద్ధ తీసుకున్నవారు, బాధ్యత తీసుకున్న వాళ్ళు, ఆ బరువును మోసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కిందున్న వాళ్ళు ఎవరైతే తప్పు చేస్తే కనుక వారిని బట్టి అయితే కనుక వీళ్ళు కూడా ఎలాగే అంటున్నారు. వారు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియట్లేదు, వారు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. అందుచేతనే ఎంత నష్టం, అందుచేతనే ఈ శోధన, అందుచేతనే ఈ వేదన, అన్నిట్లో కలహాలు, ఎవరితో చూసినప్పుడు కూడా సత్సంబంధాలు లేక మనుషుల మధ్యన ఈరోజు విభేదాలు వచ్చేస్తున్నాయి. రీజన్ ఏంటంటే కనుక ఇది నాకు తోచింది చేసుకు వెళ్ళిపోవటమే తప్ప ఇది మంచా చెడు అన్న సంగతి కనీసపు ఆలోచన కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. అందుకనే యిర్మీయా గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు, ఏది నీచమో ఏది ఘనమో నువ్వు గుర్తుపట్టాలి. ఒక మనిషిగా నువ్వు ఉన్నావు అనుకుంటే కనుక దేవుడు నీకు వివేకం ఇచ్చాడు. ఆ రోజు ఆదం అవ్వములో మరణాన్ని కూర్చి మరీ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని వాళ్ళు తినేశారు. మంచేదో చెడేదో కూడా నీకు తెలియాలి. అందుకనే కదా మరణం తెచ్చుకున్నది. ఆ మంచేదో చెడేదో తెలిసేటట్టుగా నువ్వు చేసుకున్నందుకు గాను మరి కనీసం ఆలోచించరా, ఇది చేస్తే కనుక ఏమవుతుంది, భవిష్యత్తులో వచ్చే పరిణామాలు ఏంటో చూడరా. ఆ సమయానికి ఏదో ఒక నోటు మాట, ఆ సమయానికి ఏదో ఒక పని చేసేయటం, నీ ఆతృతను బట్టో నీ తొందరపాటును బట్టో నీకున్న బలహీనతను బట్టో నువ్వు ఏదో చేసుకెళ్ళిపోతే తద్వారా జరిగే పరిణామాలకి ఎవరు బాధ్యత వహిస్తారు? ఒకవేళ కనుక యేసుప్రభు ఈరోజు చాలామంది నా కోసం యేసుప్రభు చనిపోవటం ఏంటని, అవును మరి మనం చేసిన తప్పును బట్టే కదా, మనలాంటి వాళ్ళు ఆ రోజు చేసిన తప్పును బట్టి. ఇప్పటికీ బుద్ధి మారలేదు. ఆ రోజు వాళ్ళకి ఎలాంటి మనస్తత్వం ఉందో ఇప్పటికి కూడా మనకి అదే మనస్తత్వం ఉంది. ఇంతకీ ఏం చేశారనుకున్నప్పుడు దాన్ని చదువుతున్నాను చూడండి. యేసుప్రభుని సిలువ మోయించుకుంటూ తీసుకొస్తున్నారు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని ఆ నేరస్తులను యేసుతో కూడా సిలువ వేసిరి. ఎంత గొప్పవాళ్ళు అనుకుంటే చూడండి, యేసుకి వాళ్ళకి ఏ సంబంధం లేదు. వాస్తవంగా ఆలోచిస్తే వాళ్ళెవరో యేసుకు తెలియదు, యేసు ఎవరో వాళ్ళకి తెలుసో లేదు కూడా ఖచ్చితంగా చెప్పలేం. ఆ రెండవ దొంగ మాత్రం యేసుని గురించి విని ఉన్నాడని మాత్రం మనకి అర్థమైంది. మొదటి దొంగ అయితే కనుక అది కూడా తెలియదు. కానీ యేసు ప్రభునైతే కనుక ఏదో బందిపోటు దొంగలకి లీడర్ అన్నట్టుగా, ఈయన బందిపోటు దొంగలకి లీడర్ అన్నట్టుగా మధ్యలో ఈయన పెట్టి అటువైపు ఇటువైపు అయితే కనుక ఇద్దరు దొంగలు వేశారట.
పక్కకి యేసుప్రభుని వేసి వాళ్ళిద్దరు పక్కేస్తే కనుక అదో పద్ధతి. యేసుప్రభుని సెంటర్ చేశారట. సెంటర్ చేసి ఇటువైపు ఒక బందిపోటు దొంగని, అటువైపు ఒక బందిపోటు దొంగని చేశారు. అంటే యేసుప్రభుని ఎవరితో సమానం చేసి చూశారు. మోరోవర్ ఏంటంటే కనుక యేసుప్రభుని బందిపోటు దొంగలకి లీడర్గా ఆ చనిపోయే టైంలో అయితే కనుక సిలువేశారు. అధికారులు కదా, వాళ్ళు ఏది చెప్తే పైగా వాళ్ళేమంటారు, వేసింది అయితే వేస్తే వదిలేయండి, మీకు ఎందుకంటే గొడవలు, చచ్చిపోయేవాడి గురించి మీకు ఎందుకంటే ఆ బాధలు. ఏదో పిలాతట యేసుప్రభు మీద నేరారోపణ చేశాడు, పైన రాస్తారు ఇతను ఏ తప్పు చేయటం వల్ల ఇతనికి శిక్ష విధించబడిందో అది డిస్ప్లే చేయటం అనేది రోమీయుల యొక్క ఆచారం. ఎవరికైనా శిక్ష విధించినప్పుడు రోమా చట్ట ప్రకారం ఆ వ్యక్తి సిలువ వేసినప్పుడు నెత్తి మీద అయితే రాస్తారు, బోర్డు పెడతారట, ఇతను నజరేయుడైన యేసు, యూదులకు రాజైన నజరేయుడైన యేసు అని చెప్పి బోర్డు పెట్టారంట. ఈ బోర్డు పెట్టంగానే అందులో నజరేయుడు అనేది మాట కరెక్ట్, నజరేయుడైన యేసు అంటే సరిపోయేది. యూదులకు రాజైన నజరేయుడైన యేసు అని రాయటం అంటే మేము యూదులకు రాజు అని మేము ఒప్పుకున్నామా ఏమి, అతను యూదులకు రాజు అన్న మాటని తీసేయమని చెప్పి హడావిడిగా మళ్ళీ ప్రధాన యాజకులు వీళ్ళందరూ కూడా అయితే కనుక పిలాతు దగ్గరికి వెళ్ళారట. అప్పటికే విసిగిపోయి ఉన్న పిలాతు అప్పటికే చిరాకుగా ఉన్నాడు. తెల్లవారుజామున లేపేశారు అతన్ని. వెళ్ళి ఎప్పుడైతే చెప్పారు అతను ఏమన్నాడట, నేను రాసింది ఇది రాశాను, అవతల పోండి అవతలకి అన్నాడట. నేను చేయాల్సింది చేశాను లేవయ్యా, అవతలకి వెళ్ళండి, మీ మాట నేను విందల్చుకోలేదు అన్నాడట. ఒకవేళ కనుక అంత విసుగులో అధికారులు కూడా అయితే కనుక రోజువారి వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఎదురయ్యే సమస్యలు బట్టి, పైగా అతనికి భయం పట్టుకుంది. ఆ పిలాతు గారికి అయితే కనుక గవర్నర్ గారికి ఉన్న భయం ఏంటంటే, వాళ్ళ భార్య తెల్లవారుజామున ఇతను తీర్పు తీర్చేటప్పుడు కబురు పెట్టింది, నాకు కల వచ్చిందండి, అతని గురించి అయితే కనుక నా కలలో బాధపడ్డాను యేసుప్రభుని గురించి, కాబట్టి ఆ నీతిమంతుడు జోలికి మీరు పోవద్దు, మీరు కనుక అతను కనుక శిక్ష విధిస్తే అది పాపం అవుతుంది, ఆ పాపం మీకు నాకు మన పిల్లలకు కూడా తగులుతుంది, ఆ ఉసురు మనం ఎందుకు కట్టుకోవాలి, ఆ ఉసురు మనం ఎందుకు కట్టుకోవాలి, కాబట్టి ఆయన సిలువ వేయొద్దు, ఆయన శిక్ష విధించొద్దు అని చెప్పి గవర్నర్ గారి భార్య కూడా ఆ సమయంలో అయితే కబురు పెట్టి చెప్పిందంట, రిక్వెస్ట్ కూడా చేసింది. భార్య చెప్పినప్పుడు కూడా భర్త అది పాటించడానికి అవకాశం లేకుండా పోయింది. భార్య కోసం చాలా ప్రయత్నించాడు అతను, వాస్తవంగా న్యాయబద్ధంగా ఆలోచించినా యేసులో ఏ తప్పు కనపట్లేదు. భార్య చెప్పింది కూడా కరెక్టే, నిజమే, ఇలాంటి వాడిని చంపితే కనుక నాకెక్కడ పాపం చుట్టుకుంటుందని అతను భయపడుతున్నాడు. కోర్టులో ఉన్న జడ్జి కూడా భయపడే పరిస్థితి వచ్చింది. ఇతన్ని ఎలా శిక్షించేది, తప్పేమీ లేకుండా ఏ సెక్షన్ ప్రకారం ఇతన్ని శిక్షించను, ఇతని మీదైతే కనుక ఇది మతద్రోహం అన్నారు, మళ్ళీ కాదని తెలిసింది. రాజద్రోహం అన్నారు, అది కూడా కాదని తెలిసింది. విప్లవకారుడు అన్నాడు, అది కూడా కాదని తెలిసింది. ఏమీ లేకుండా ఊరికే వచ్చి ఇతను ఎలిగేషన్ పెట్టి కేవలం అసూయ చేత యేసుప్రభుని అప్పగించి చంపేస్తున్నారు. కాబట్టి ఇందులో అయితే కనుక మోసం ఉందన్న ఉద్దేశంతో చివరికి తానేమీ చేయలేక అక్కడున్న ప్రజలందరూ కూడా అల్లరి, పైగా పండుగ రోజు ఈ పండుగ సీజన్లో అయితే కనుక ఆ యెరూషలేం పట్టణానికి మొత్తం ఇది సమస్త భూమండలంలోంచి అందరూ కూడా అక్కడికి వస్తారు, అన్ని దేశాల వారు అక్కడికి వస్తారు. ఇంతమంది జనాన్ని కంట్రోల్ చేయటమే, లా అండ్ ఆర్డర్ కాపాడటమే మొదటి ప్రాబ్లం. మళ్ళీ పైగా ఈ అల్లరి కనుక జరిగింది అనుకుంటే వీళ్ళందరూ కూడా అయితే కనుక రాస్తా రోకులు, రోడ్డు రోకులు చేయటం ప్రారంభించారనుకోండి, దేంతో గొడవ అయిపోద్దన్న ఉద్దేశంతో ముందు సమస్యను డిస్పోజ్ చేసేద్దాం అనుకుని ఆ సమయానికి అల్లరి లేకుండా ఉండటం కోసం అన్న ఉద్దేశంతో యేసు ప్రభునైతే కనుక చంపడానికి అప్పగించేశాడు. చంపడానికి అప్పగించే ముందు అతను చేసిన పని, నీళ్లు తీసుకొచ్చుకుని ఏం చేసుకున్నాడట, చేతులు కడుక్కుని, బాబు ఈ నీతిమంతుని రక్తమును గురించి నాకు నా కుటుంబానికి సంబంధం లేదు, ఇది తప్పు నాకు తెలుసు, ఇది అన్యాయం, అక్రమం, ఈ తీర్పు అక్రమం, కానీ మీ అందరూ ఫోర్స్ వలన, పైగా పండగ పూట కదా మీతో గొడవ పెట్టుకోవడం నాకు ఇష్టం లేక, మళ్ళీ ఏదైనా అల్లరవుతుందన్న ఉద్దేశంతో, ఈ సంగతి మరి చక్రవర్తి తెలిస్తే కనుక అది నా పదవికి ముప్పొస్తుందన్న ఉద్దేశంతో నేనేమి మాట్లాడకుండా మీ చేతికి అప్పగిస్తున్నాను, మీరు ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పేసి యేసు ప్రభుని వాళ్ళకి అప్పగించేశారు. వాళ్ళు తీసుకొచ్చైతే కనుక ఇద్దరు బందిపోటు దొంగల మధ్యన యేసు ప్రభును వాళ్ళు సిలువేశారు. బందిపోటు దొంగలతో సమానంగా యేసు ప్రభును చూస్తున్నారు. వాళ్ళిద్దరేమో అనేక మందిని అయితే కనుక దోచుకుని ఉంటారు, అనేక మందిని చంపుంటారు, ఎన్నో అల్లర్లకి వాళ్ళు కారణమై ఉంటారు. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అందరికి ఇచ్చిన వాడే తప్ప, అందరినీ బ్రతికించిన వాడే తప్ప ఎవరికైతే కనుక ఆయన అన్యాయం చేసిన వాడు కాదు. యేసు ప్రభు ఎవరి దగ్గరికి వెళ్ళాడు చివరికి అనుకుంటే అందరినీ దోచుకున్న బందిపోటు దొంగల మధ్యన తన ప్రాణమే ఇవ్వటానికి సిద్ధపడిన యేసు ప్రభుని జంటగా కలిపేశారు. యేసు ప్రభుకి బందిపోటు దొంగకి తేడా లేకుండా చేశారు ఆ రోజు. వాళ్ళు సిలువేసిన విధానం ఎలా ఉందనుకుంటే బందిపోటు దొంగకి యేసు ప్రభుకి తేడా లేదు, ఇద్దరు కూడా సమానమే, మా దృష్టిలో ఇద్దరు ఒకటే అన్నారు. ఈరోజు కూడా యేసు ప్రభుని అయితే కనుక అలాగే చూస్తున్నారు. చాలా మందికి అర్థం కానంతసేపు కూడా ఆయన చెప్పిన మాట ఏంటి, చెయ్యాలనుకున్న పని ఏంటి, ఈరోజు నీ కొరకు ఆయన చేస్తున్న పని ఏంటో ఇదేమీ తెలియకుండా ఎంతసేపు మతం రంగు పులిమే వాళ్ళు ఉన్నారు. దానికైతే కనుక మరొకటి ఆపాదించే వాళ్ళు ఉన్నారు. ఇదేదో విదేశీయులది, వాళ్ళు వచ్చి మనకేదో ఆక్రమించుకుంటారు, మనల్ని దోచుకుంటారు, మన దేశం పాడైపోద్ది, మన సంస్కృతి సాంప్రదాయం పాడైపోద్ది అని చెప్పి లేనిపోనివన్నీ సంబంధం లేని తలా తోకలేని మాటలు మాట్లాడి యేసుప్రభు మీద నిందలు వేసేవాళ్ళు ఈరోజు లోకంలో చాలామంది ఉన్నారు. కొంచెమన్నా వినరా? సంగతి వినకముందు ఎలా చెప్తున్నారు మీరు? సంగతి వినాలి కదా, పూర్తిగా అతను చెప్పేదంటూ వినాలి కదా, అందులో ఉన్న భావం తెలియాలి కదా. అరకొర జ్ఞానంతో లేకపోతే కనుక కొంచెం కొంచెం ఏదో కొంచెం కొంచెం నేర్చుకొని మిడిమిడి జ్ఞానంతో అన్నట్టుగా అయితే కనుక ఈరోజు ఎవరికి వాళ్ళు తీర్పులు చెప్తున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడైతే కనుక యేసుప్రభు అయితే ఒకటే అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు. అందుకనే కదా తెలుసున్నవాడు ఎవడలా చేయడు, కొద్దిపాటి వివేకం ఉన్నవాడు ఎవడో కూడా యేసుప్రభుకి అయితే కనుక ఆ విధమైన శిక్ష విధించడు. ఈరోజు కూడా లోకంలో కొద్దిపాటి అవగాహన కలిగి ఉంటే, ఒక మనిషిని గురించి పూర్తిగా మీకు తెలుసునుంటే ఎప్పుడు కూడా నోరు విప్పి ఏ ఒక్క వ్యక్తిని మనం తిట్టలేమండి. ఈరోజు మీరు ఎవరినైతే విరోధులు అనుకుంటున్నారో, ఎవరినైతే శత్రువుగా మీరు భావిస్తున్నారో, ఎదుటివాడు మరణాన్ని కూడా కోరుకునే వాళ్ళు కూడా మనలో చాలామంది ఉన్నారు. వారు నాకు చేసిన అన్యాయం ఇంత గొప్పది, నాకైతే కనుక ఇంత ఘోరమైన తప్పు చేశారని చెప్పి చాలామందిని గురించి అయితే కనుక మీరు మాట్లాడుతున్నారు. కానీ ముందు ఎవరిని గురించి అయితే మీరు ఇలా చెడుగా ఆలోచిస్తున్నారు, ఎవరికి కీడు కలగాలని మీరు కోరుకున్నారో, ఎవరి మరణాన్ని మీరైతే ఆశిస్తున్నారో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ముందు వాళ్ళు ఏం చెప్తున్నారో పూర్తిగా వినండి.
వాళ్ళు చెప్పేది పూర్తిగా వినకుండా ఎంతసేపు మీకు మీరుగా నిర్ణయాలు తీసేసుకుంటే నిజంగానే ఆ రోజు యేసుప్రభుని చంపినప్పుడు ఎంత ఘోరమైన పాపం చేశారో ఈరోజు మీరు కూడా అదే తప్పులు చేస్తారు. మీ భర్తను గురించి తెలుసుకోండి, అతను ఎందుకు అంత కోప్పడుతున్నాడో చూసుకోండి. మీ భార్య ఎందుకు నిష్ఠూర పడుతుందో తెలుసుకోండి. నీ పిల్లల దగ్గరికి వచ్చినా, నీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చినా ఎందుకు నేను చూసి వాళ్ళు దుఃఖపడుతున్నారు తెలుసుకోకుండా మాట్లాడితే ఎట్లా? నీ అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా, అక్క చెల్లి దగ్గరికి వచ్చినా ముందు వారి మనసులో ఏముందో తెలుసుకోండి. అప్పుడు తర్వాత వాళ్ళు కనుక చెడిపోయారు, వాళ్ళైతే కనుక చెప్పిన మాట వినరు అనుకున్నప్పుడు తప్పకుండా మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు. అసలు ముందు పరిస్థితి ఏంటో తెలియకుండా, అవతల వ్యక్తి యొక్క మాట ఏంటో తెలియకుండా ఎంతసేపు నాకు తోచిన దాన్ని నేను చేసుకెళ్ళిపోతానంటే మీరు చేసేది ఏమవుతుందో తెలుసా? ఒకవేళ లోకంలో ఉన్న మనుషులు మిమ్మల్ని ఏమీ అనలేకపోవచ్చు, కానీ పరలోకమందున దేవుడైతే కనుక దానికి తీర్చే తీర్పు ఎంత కఠినంగా ఉంటుందో తెలుసా? పరలోకమందున దేవుడు తీర్చే తీర్పు ఎంత కఠినంగా ఉంటుందో తెలుసా? అందుకనే దేవునికి కోపం వస్తుందన్న ఉద్దేశంతో, మనం చేసే పనులైతే కనుక ఆయనకు ఉగ్రత రగిలిస్తున్నాయనే ఉద్దేశంతో ఆయన కుడిపార్శ్వము కూర్చున్న యేసుప్రభు అయితే కనుక ఇదే విజ్ఞాపన చేస్తున్నారట ఇప్పటికీ కూడా. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు ప్లీజ్. వాళ్ళకి తెలియదు, తెలిస్తే అలా చేయరు, మూర్ఖులాళ్ళు. చెప్తే ఎక్కడ వింటున్నారు? ఎంతసేపు కూడా నాదే మంకుపట్టు అంటున్నారు. ఏదో మొండోడు అనుకున్నాడు, ఎవరికి వాడు నేను దేవుడు చెప్పినా వినను అనుకునే పెద్ద వీరులందరూ తయారైపోయారు. దేవుడు చెప్పినా వినటమా? అంతవరకు రావాలా? దేవుడు పరిగెట్టుకొచ్చి నీకు చెప్పాలా? ఒక్కసారి కనుక నువ్వు ఫోన్ ఊదితే ఏమైపోతామో తెలుసా? నీకు ఇచ్చిన ఊపిరిని వెనక్కి తీసుకుంటే ఎంత బలవంతుడు అయితే ఏంటి, కుప్పకూలిపోతావు సంగతి తెలుసా? నీకున్న జ్ఞానమో, నీకున్న ఆస్తిపాస్తులు, నీకున్న బంధువులో బలగమో ఏమవుతారు? నువ్వు ప్రాణమే పోయినప్పుడు వీళ్ళందరూ ఎవరు వాళ్ళు అవుతారు? చిన్నది ఎంత అల్పమైనదో కూడా, నాయు ఎంత అల్పమైనదో నేను తెలుసుకుని కోరుచున్నాను అంటాడు. భక్తుడు అనుకున్న దావీదు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన కోరుకుంటున్నాడు. మోషే గారు కూడా అదే మాట్లాడినాడు. జ్ఞానవంతుడు అనుకున్న వాళ్ళు కూడా ముందు నేనేంటో తెలిసిన రోజున, ఎవరికి వాళ్ళు నేను ఎవరిని అని ఎవరికి వాళ్ళు పరిశీలించుకున్న రోజున ఎప్పుడూ కూడా అహంకారంగా మనం మాట్లాడలేమండి. మన స్థితి ఏంటో, మన బ్రతికేంటో మనకు అర్థమైన రోజున తొందరపడి ఎవరిని గురించి కూడా ఒక్క తప్పు మాట కూడా మనం మాట్లాడలేమండి. ముందు నువ్వేంటో నీకు తెలియకే ఈరోజు ఇంత అహంకారం, ఈరోజు నీ బ్రతికేంటో నీకు తెలియకే ఈరోజైతే కనుక ఇంత మిడిసిపాటు, నీకు ఏం చేస్తున్నావో తెలియట్లేదు, ఎవరెవరిని నువ్వు జత కడుతున్నావో తెలియదు. కట్టుకున్న భార్యను కూడా అయితే కనుక మనిషి అయితే కనుక ఉక్రోషంతో ఉన్నప్పుడు, కోపంతో రగిలిపోతున్నప్పుడు చివరికైతే కనుక అనకూడని మాటలు కూడా అనేసే వాళ్ళు ఉంటారు. కట్టుకున్న భార్యను కూడా వేశ్యలేక చూస్తే కనుక పలుకూడని బూతు పలుకులు పలికే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నువ్వు ఎవరిని తీసుకెళ్ళి ఎవరితో జత కడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు ఎవరిని తీసుకెళ్ళి ఎవరితో జత కడుతున్నావో అర్థమవుతుందా? నీదే సరదా అనుకుంటున్నావు ఆ మాట పలకటం. అవతల వారిని నువ్వు ఎంత కించపరుస్తున్నావో తెలుసా? నీ భర్త అనుకున్నా, నీ బిడ్డలు అనుకున్నా తొందరపాటు మాటలు మాట్లాడుతున్నారే. నువ్వు చేసే పనులు ఆ సమయంలో అయితే కనుక ఆవేశంతో నువ్వేదో చేస్తున్నావు, చివరికి వచ్చే ఫలితం ఎలా ఉంటుందో తెలుసా? యేసుప్రభుని చంపేసిన తర్వాత నాలుక కరుచుకుంటే సరిపోద్దా?
యేసు ప్రభుని చంపిన తర్వాత నాలుక కరుచుకుంటే సరిపోద్దా? ముందు చూడాలి కదా. అందుకని యేసు ప్రభు అయితే కనుక నిజంగా తను చంపుతున్న వారి మీద కూడా ప్రేమతో చెప్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించు, వీరిని క్షమించు అని చెప్తున్నాడట. అప్పుడు జరిగిందని చూడండి, వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకే చీట్లు వేశారు. యేసేమో వీళ్ళ గురించి ఇంత ప్రేమపూర్వకంగా వీళ్ళకి క్షమాపణ కోరు కలగాలని, దేవుని ఉగ్రత నుంచి వీరిని తప్పించాలనేమో యేసు ప్రభు వారేమో వీళ్ళ గురించి ప్రార్థన చేస్తుంటే వీళ్ళేం చేస్తున్నారు? కనీసం తమ మీదకి రాబోతున్న ఉగ్రత కూడా తెలియట్లేదు. వాస్తవంగా ఆ రోజు కనుక యేసు ప్రభు వారు కనుక ఈ విధంగా అడ్డం పడకపోతే ఒక నీతిమంతుని మీద కనుక వాళ్ళు చేసినందుకు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి? ఎలా ఉంటాయి? ఇస్కరియోతులకి వెంటనే ఇమ్మీడియట్గానే అతనికైతే కనుక ప్రాణం పోయింది, మర్చిపోకూడదు. మీరు పాత నిబంధన గ్రంథాలు చదివినప్పుడు కూడా ఎవరైనా ప్రవక్తల మీదకి చెయ్యెత్తిన రోజున ఎవరైనా నీతిమంతులైతే కనుక ఎవరైతే చంపడానికి ముందుకు వచ్చారో వారందరికీ దేవుడు విధించిన శిక్షలు ఎలా ఉన్నాయో తెలుసా? ఇన్స్టెంట్గా జరిగిపోయినాయి. ఎవరిని ఊరుకోలేదు దేవుడైతే. ఇక్కడ యేసు ప్రభుని చంపేస్తుంటే దేవుని యొక్క ప్రియకుమారుడు కూడా చనిపోతున్నప్పుడు కూడా దేవుడు ఉగ్రత లేకుండా ఎందుకున్నాడు అనుకుంటే కారణం యేసు ప్రభు చేసిన ప్రార్థన. ఇది మనకు అర్థం కావట్లా. దేవుడేమో మన మీద పడిపోతున్నాడు, మనకైతే ఉగ్రత మీద మనకైతే కనుక శిక్ష విధించే సమయం వచ్చిందన్న సంగతి తెలిసినా మనం మాత్రం దేనికోసం కొట్టుకున్నామంటే యేసు ప్రభు చచ్చిపోతుంటే కనుక బట్టల కోసం కొట్టుకుంటున్నారు. మీ ఇంట్లో మీ తల్లి తండ్రి చనిపోయినప్పుడు కూడా చాలామంది వస్త్రాల కోసం కొట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. విడిచిపెట్టిన నగల గురించో లేకపోతే ఆభరణాల గురించి ఈరోజు మాట్లాడుకునే వాళ్ళు లేరా? వాడు వదిలి వెళ్ళిపోయిన ఆస్తిపాస్తుల గురించి అయితే కొట్టుకుంటున్నారు. ఓ ధనించి అక్కడ చంపేసింది కాకుండా వాడు ప్రాణం పోయిందని తెలిసి కూడా అయితే కనుక ఈరోజు వాటిని గురించి అయితే కనుక వీళ్ళు ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందని. అంటే మనుషులు ఏం చేస్తున్నారంటే అదే అర్థమవుతుంది. మతి స్థిమితి లేని వాళ్ళు, చంటి పిల్లలు ఎవరైతే ఉంటారో తమ వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎదుటివారు చనిపోయి అక్కడ ఉండి అందరు చుట్టూ ఉన్న అందరూ బోరు నేడుస్తుంటే వీళ్ళకైతే కనుక జ్ఞానం లేని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అమ్మా ఆకలేస్తుందమ్మా, అన్నం పెట్టండి అమ్మా అని ఎవరు ఉన్నారా? ఆడికి వచ్చేతే కనుక ఏంటంటే వీళ్ళకి తెలివి లేదు, కొద్దిపాటి బుద్ధి కూడా వీళ్ళకి లేదు. అందుకని చిన్నపిల్లలు పోలే మతి స్థిమితి లేదు కదా, పాపమ్మ తల్లి చనిపోయిందన్న సంగతి తెలిసి కూడా వాడికైతే కనుక ఏమీ తెలియక ఆకలితో అన్నం అంటున్నాడు కదా, భార్య చనిపోయిందని సంగతి తెలిసి కూడా వీడైతే ఆకలి అంటున్నాడు కదా, భర్త చనిపోయిన సంగతి తెలియక కూడా ఆవిడైతే కనుక ఎలా మాట్లాడుతుందో పాపమ్మ పిచ్చిది కదా అంటారు. ఈరోజు లోకమంతా కూడా ఎలాంటి పిచ్చితనంతో ఉండిపోయింది. అసలు వాళ్ళ మీదకి ఎలాంటి అపాయం కలుగుతుందో కూడా చూసుకోవట్లేదు. వారు ఎంతటి ప్రమాదపరమైన పరిస్థితిలో సంకట స్థితిలో ఉన్నారో కూడా తెలియక ఇప్పుడు కూడా చిన్న చిన్నగా బట్టలు పంచుకుంటున్నారట. వాళ్ళు వాటాలు వేసుకుని అయితే కనుక ఒంటి మీద బట్టలు పంచుకునే పరిస్థితికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఏమనాలి వీళ్ళు చూసి? ఏం జరుగుతుంది అక్కడ? ఏమో ఈరోజు మనం కూడా అలాగే ఉన్నాం. రాబోతున్న ఉగ్రత ఏమో పరమ భయంకరంగా ఉంది. ఏ క్షణాన్ని యేసు ప్రభు ఈ లోకానికి తిరిగి వస్తాడో లేదో తెలియదు. ఆయన వచ్చేందుకు సిద్ధపడటం మానేసి ఈరోజు దేనికోసమో మనం పరుగులు పెడుతున్నాం. ఎప్పుడు చూసినా కట్టుకునే వస్త్రాల గురించో, ఆభరణాల గురించో, కట్టే ఇంటిని గురించో, లేకపోతే లోకంలో అనుభవించే సుఖ సంతోషాల గురించో వీటితో మునిగిపోతున్నామే తప్ప, నోవహు కాలంలో జలప్రలయం అనుకున్నప్పుడు ఒక మాట ఉందండి, వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకునుచు పెండ్లికిచ్చుచు మంచి మజాగా ఉన్నారట. జలప్రలయం వచ్చి కొట్టుకుని పోయేంత వరకు కూడా ఏం జరిగిందో వాళ్ళకి అర్థం కాలేదు.
జలప్రళయం వచ్చి వాళ్ళు కొట్టుకుపోయేంత వరకు కూడా పరిస్థితి ఏంటన్న సంగతి కూడా వారికి అర్థం కాలేదు. అవసరమా ఈరోజు అయితే కనుక మనకు అంత అవసరమా? చూడండి, యేసుప్రభు మీకోసం ప్రార్థన చేస్తున్న మాట మాత్రం వాస్తవం. దేవుని దగ్గర అయితే కనుక ఆయన పూచి పూట పడటం కూడా కరెక్టే. మీకోసమైతే కనుక ఆయన మీ మధ్యవర్తిగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. అందుచేతనే బ్రతుకుతున్నాం. ఇన్ని ఘోరమైన నేరాలు చేసినా ఇంతమంది ఉసురు మనం కట్టుకుంటున్నాం. ఎంతోమంది కన్నీళ్ళను కూడా మనం తాగేసేంత గొప్ప మనస్తత్వం అనుకుండి దుర్మార్గులు అనిపించుకున్నప్పుడు కూడా ఈ రోజు వరకు మన శిక్ష పడలేదనుకుంటే కారణం నిన్ను గురించి నన్ను గురించి అయితే కనుక అక్కడ దేవుని దగ్గర యేసు ప్రభు ఒకరు తప్పించుకున్నాడు. ప్లీజ్, నేను చెప్తానుగా, వాడికి అర్థమయ్యేటట్టు చెప్తాను. వాడికి బుద్ధి లేదు, వాడికి జ్ఞానం లేదు, ఏం చేస్తాడో వాడికి అర్థం కావట్లేదు. కాబట్టి ఒక్క సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరం వాడు మారుతాడు కదా, తెలుసుకుంటాడు, ఇక నుంచి ఎన్నికైనా తప్పు చేయకుండా ఉంటాడనే ఉద్దేశంతో మన కొరకు తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఇది సంగతి తెలియకుండా మన కొరకు యేసు పడుతున్న పాటలేంటో, ఆ దేవుని ముందు ఈయనైతే కనుక ఎలాంటి కష్టాలు పడుతున్నాడో తెలియక ఇప్పటికే మనమైతే మాత్రం లోకాన్ని, లోకంలో సుఖాన్ని, భోగాన్ని చీప్గా మరి దారుణంగా బట్టల కోసం కొట్టుకునేంత పరిస్థితి వచ్చిందట. ఒకవేళ కనుక ఇలాగే మనం ఉండిపోతే నిజంగానే అనుకోనని గడియలో నీకు కలిగిన ఆపదను బట్టి అయితే కనుక ఏం చేయలే తెలియక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అలాంటి దురదృష్టకరమైన పరిస్థితికి మనం వెళ్ళేవారంగా కాకుండా ఆ దేవత దేవుని చిత్తాన్ని అనుసరించి మనమందరము కూడా స్పృహ కలిగి మెలకువతో మనందరం ఉండటానికి, మనకి మన ఎడల దేవుడు చూపిస్తున్న ఉగ్రతను బట్టి వాటిని తప్పించుకోవడం కోసం మన రక్షకుడు ప్రభుని యేసుక్రీస్తును ఇప్పటికైనా ఆశ్రయించి ఆయన ద్వారా మనమందరం కూడా మేలు పొందటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.